Hello guys, welcome back to my channel Saritha's Kitchen. మన కిచెన్లో ఈరోజు చికెన్ పకోడీ చేసుకుందామండి. దాన్ని ఎలా చేసుకోవాలో ఏంటో చూపిస్తున్నాను, వచ్చేసేయండి. ఇదే అండి చికెన్ పకోడీ వేసాను నేను. దాని లెగ్ పీసులు కూడా తీసుకొచ్చారు. చక్కగా వర్షం పడుతుంటే ఈ టైంలో సీజన్ మారింది కదండి, చల్లగా ఉంది. ఈ చల్లగా ఉన్న టైంలో మనం చక్కగా చికెన్ పకోడీ వేసుకొని తినేద్దామనేసి చికెన్ తీసుకొచ్చారు మా వారు. చాలా చాలా బాగుంటుందండి. ఇది వేడి వేడిగా చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది చికెన్ పకోడీ అనేది. మాకైతే చాలా ఇష్టం అండి. మా ఇంట్లో అందరికీ చికెన్ పకోడీ అంటే నేను చేస్తూనే ఉంటాను. దీన్ని చేసుకునే విధానం ఏంటో చూపిస్తున్నాను. ఇలా సాల్ట్ వేసేసుకోండి. చికెన్ ఫస్ట్ క్లీన్ చేసేసి శుభ్రంగా తర్వాత ఇలా సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక స్పూన్ మీద సగం వేసుకున్నాను అనమాట. స్పూన్ అండ్ హాఫ్ వేసుకున్నానండి. తర్వాత పసుపు వేసుకున్నానండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం కారం ఎక్కువగానే వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ మనం ఇందులో కార్న్ఫ్లోర్ యాడ్ చేస్తాము, అలాగే లెమన్ కూడా వేసుకుంటాం కాబట్టి కొంచెం కారం కూడా చూసి వేసుకోండి. ఆ తర్వాత అల్లం పేస్ట్ అండి. అల్లం పేస్ట్ కూడా నేను ఒక స్పూన్ వేసేసుకున్నాను. ఫ్రెష్ అల్లం అయితే ఇంకా బాగుంటుందండి. ఆ తర్వాత ధనియాల పొడి వేసుకున్నాను. అలాగే గరం మసాలా కూడా వేసుకుంటున్నానండి. ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకుంటున్నాను చూడండి. కార్న్ఫ్లోర్ యాడ్ చేసేసుకొని ఇలాగా లెమన్ ఒక హాఫ్ లెమన్ అండి, హాఫ్ ముక్క లెమన్ పిండేసుకొని చక్కగా మనము ఇప్పుడంతా కలిపేసుకొని, ఇది వీలైతే మీకు ఒక 1 అవర్ 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని నానబెట్టేసుకొని మనం పకోడీ వేసుకుంటే చాలా సాఫ్ట్గా ఉంటుందండి. కొంతమందికి అప్పటికప్పటికి టైం లేకుంటే కనీసం 1 అవర్ అయినా ఫ్రిడ్జ్లో నానేలాగా చూసుకోండి. లేదు అంటే ఒక హాఫ్ డే అండి, మీకు వీలుంటే టైం ఉంటే ఒక హాఫ్ డే మార్నింగ్ తెచ్చేసుకొని ఇలా కలిపేసి ఫ్రిడ్జ్లో మనం పెట్టేసుకొని కలిపి పెట్టేసుకుంటే చక్కగా ఉంటుందండి, సాఫ్ట్గా ఉంటుంది. చికెన్ పీస్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. పకోడీ అనేది చాలా టేస్ట్ వస్తుందండి. ఒక్కసారి అలా తప్పకుండా ట్రై చేయండి మీకు టైం ఉంటే. ఒకవేళ టైం లేకపోతే కనీసం ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అన్న ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇలా మొత్తం మసాలా అంతా చక్కగా పడుతుంది. పీస్ కూడా చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది, గట్టిగా అస్సలు ఉండదండి. ఇప్పుడు ఏంటంటే మనం అప్పటికప్పుడు కలిపేసుకుంటే కొంచెం గట్టిగా సాగుతుందన్నమాట, పంటికని గట్టిగా ఉంటుంది. ఇలాగా మనం కలిపి నానబెట్టి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి అలా ట్రై చేయండి. నేను ఇప్పుడు ఇదంతా కలిపేసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నానండి ఒక 1 అవరు.
కావాలి అంటే ఇంకా కొంచెం మీరు వేసుకోండి. నేనైతే ఎలాంటి కలర్ యాడ్ చేయట్లేదండి. కావాలంటే మీకు ఇంకా కొంచెం కారం వేసుకోండి. కారం కానీ మసాలా పొడి కానీ ఇంకా కొంచెం వేసుకోండి. నేనైతే నాకు సరిపోతుంది. పిల్లలు కూడా తినేలాగా ఉండాలి కదా, మరీ స్పైసీగా ఉంటే తినలేరు. అందుకోసం అనేసి నేను తక్కువగానే వేసుకున్నాను. అలాగే నేను కలర్ కోసం ఎలాంటి కలర్ కూడా యూస్ చేయలేదండి. ఓన్లీ న్యాచురల్గానే చేస్తున్నాను. నేను ఎలాంటి కలర్ కూడా వేయలేదండి. ఫుడ్ కలర్స్ అలాగా వేసుకుంటారు కదా కలర్ కోసం, నేను అలా ఏమి వేయట్లేదు. లాస్ట్ ఫైనల్గా మనం కొత్తిమీర ఇలా యాడ్ చేసుకొని కలిపేసి మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాము. ఇప్పుడు పకోడీని ఒక్కొక్కటిగా వేసుకుందామండి. అప్పుడప్పుడు మనం ఆనియన్ పకోడీ, బజ్జీలు ఇలా చేసుకుంటూ ఉంటాము. ఒక్కసారి చికెన్ పకోడీ కూడా ట్రై చేద్దామని ఇలా చేసామన్నమాట. చాలా బాగుంటుందండి. మేమైతే తింటూనే ఉంటాం చికెన్ పకోడీ. మా పిల్లలకి బాగా ఇష్టము. ఎప్పుడూ అడుగుతుంటారు చికెన్ పకోడీ మమ్మీ అనేసి. నేను అప్పుడప్పుడు చేసి పెడతానండి. ఇప్పుడు సీజన్ మారి కొంచెం వర్షాలు పడుతున్నాయి కదా, ఈ టైంలో కొంచెం చల్లగా ఉన్న టైంలో మనం వేడి వేడిగా ఇలా పకోడీ వేసుకొని ఈ టైంలో ఒక థమ్స్అప్ తాగుతూ మంచిగా ఇలాగా మనకి ఏదైనా మీకు ఇష్టమైంది ఏదైనా కూల్ డ్రింక్తో ఇలాగా మీరు డేని ఈవినింగ్ డేలో మంచిగా ఇలాగా తింటూ చికెన్ పకోడీ తింటూ ఒక థమ్స్అప్ తాగుతూ సూపర్గా ఉంటుంది కదండి, బాగుంటుంది. అసలు తప్పకుండా ట్రై చేయండి. సింపుల్గా అయిపోతుందండి. నేను పెద్దగా ఏమీ చూపించలేదు, సింపుల్ రెసిపీసే, సింపుల్ రెసిపీనే. అందులో కూడా అన్నీ మనకి ఇంట్లో ఉండేవే చూపించాను. అల్లం పేస్ట్ కానీ, గరం మసాలా, ధనియాల పొడి, ఆయిలు, కార్న్ఫ్లోరు, కారం, ఉప్పు, కొత్తిమీర ఇలా యాడ్ చేసేసుకోండి. అంతే అండి, సింపుల్గా అయిపోతుంది మనకి చికెన్ పకోడీ రెడీ అయిపోయింది. నేను ఇప్పుడు ఇవన్నీ పీసులన్నీ వేసుకున్నాను. నెక్స్ట్ నేను లెగ్ పీసులు చూపిస్తున్నానండి. లెగ్ పీసులు కూడా మా వారు కొట్టించుకొచ్చారు ఇలాగా. అవి చాలా బాగున్నాయండి. పీసులు లోపల దాకా మనకి మంచిగా ఫ్రై అయ్యాయి అన్నమాట. స్లో ఫ్లేమ్ అండి. ఫ్లేమ్ అనేది మనం అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలి. ఒక్కసారి హై ఫ్లేమ్ పెట్టి కాల్చకుండా ఫ్లేమ్ అనేది తగ్గించి వేసుకోండి. మళ్ళీ ఫ్లేమ్ పెంచుకుంటూ కాల్చుకోండి. మళ్ళీ ఫ్లేమ్ తగ్గించుకుంటూ చూసుకోండి. అలా ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ మనం చికెన్ పకోడీని కాల్చుకుంటే లోపల నుంచి మనకి చక్కగా కాలుతుందనమాట. కొంచెం ఓపిక టైం కొంచెం స్పెండ్ చేస్తే మనకి ఇంట్లో చక్కగా రెడీ అయిపోతుంది. బయట అంటే అంత అన్హెల్దీ అండి. ఎందుకంటే మనకి చికెన్ పకోడీ అంటారు కానీ ఆ చికెనే పకోడీ వేస్తారా ఇంకేం వేస్తారో తెలియదు. ఇంకొంతమంది అయితే ఎక్కువ కార్న్ఫ్లోర్ ఎక్కువ యాడ్ చేస్తారు. ఇంకొకటి ఆయిల్ కూడా బాగా కాలిన ఆయిలే మళ్ళీ రోజు అదే వాడతారు. ఇంకొకటి కొంచెం కలర్ వేస్తారండి. కలర్ కూడా బాగా కలుపుతారు మనకి అట్రాక్ట్ కోసం. అందుకనేది బయట అనేది అన్హెల్దీ అండి. ఇలాగ ఇంట్లో సింపుల్గా మనమే చేసేసుకుంటే ఎక్కువ తినొచ్చు. అలాగే హ్యాపీకి కూడా హెల్తీకి కూడా మంచిదన్నమాట. అందుకే నేను ఇంట్లోనే ఎక్కువ రెసిపీస్ అనేది చేస్తాను. ఎక్కువ బయట నుంచి తేయడానికి ఇష్టపడమన్నమాట.
అందుకే మీకు కూడా షేర్ చేసుకుంటున్నాను ఈ విషయాన్ని. తప్పకుండా మీ ఇంట్లో మీరు కూడా ఇలా ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ రెసిపీ మీద మీ అభిప్రాయాన్ని తప్పకుండా నాకు కామెంట్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేసి చెప్పండి నాకు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఇదిగోండి మనకి లెగ్ పీస్లు కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇదిగోండి ఇంకో నేను సెకండ్ వాయి కూడా తీసేసుకున్నాను. నాకు 2 వాయిలు వచ్చేసాయండి. ఇది half KG chicken, half KG chicken అనమాట. మొత్తం నేను పకోడీనే వేసేసాను. చాలా చాలా బాగుందండి. మనం ఇలాగ చక్కగా ఆనియన్ లెమన్ పెట్టేసుకొని ఒక థమ్స్అప్, మాకైతే థమ్స్అప్ ఇష్టం అండి, థమ్స్అప్ వేసుకొని చక్కగా తీసేసుకున్నాము. హ్యాపీగా తినేసామన్నమాట ఈవినింగ్. చాలా బాగుంటుందండి. ఇది 6 లోపు తినేయండి. ఈవినింగ్ తింటే మాత్రం 6, 6:30, 7 లోపు తినేసేయండి. డైజెషన్ ప్రాబ్లం ఉండకుండా ఉంటుంది. కొంచెం మనకి ఇది చికెన్ కాబట్టి కొంచెం అరగడానికి కొంచెం టైం పడుతుంది. Thank you so much అండి. Thank you. Bye అండి. Bye bye.